హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇక తెల్లవారుగానే యాడ్ ప్రమోషన్ కోసం అయితే డైరెక్టర్ వాళ్ళు వాళ్ళ ఎక్విప్మెంట్ అయితే తీసుకుని అమర్ వాళ్ళ ఇంటికైతే వచ్చేస్తారు. ఇక వచ్చేసి వాళ్ళు షూటింగ్ కోసం అంతా సెట్ చేసుకుంటూ ఉంటారు. ఇక చిత్ర ఏమో తనే హీరోయిన్ అన్నట్టుగా మంచిగా రెడీ అయిపోయి కలర్ఫుల్గా ఇక వచ్చేస్తుంది కిందకి. ఇక మేడం మొదలు పెడదామా అని షూటింగ్ అయితే స్టార్ట్ చేస్తారు. ఇక నడుచుకుంటూ వస్తుంది చిత్ర. కానీ తను ఎన్ని టేక్లు చేసినా కానీ అస్సలు కుదరదు. ఇక అప్పుడు డైరెక్టర్ వాళ్ళు విసిగిపోతారు. ఇక చిత్ర కూడా విసిగిపోతుంది. సార్, ఈమె ఫేసు అస్సలు సూట్ అవ్వడం లేదు, ఎన్నిసార్లు చేసినా గాని ఈమె అసలు సెట్ కాదు సార్ అని ఆ టీంలో ఉన్న ఒక అతను అయితే అంటూ ఉంటాడు. ఇదంతా బాగి ఇంకా పిల్లలు పక్కనే ఉండి గమనిస్తూ నవ్వుకుంటూ ఉంటారు. ఇక వచ్చిన ఆ టీంలో ఒక అతనైతే ఇంకో అతనితో అంటూ ఉంటాడు, సార్ అక్కడ ఒక ఆవిడుంది చూడండి, ఆవిడ ఫేస్ ఫోటోజెనిక్ ఫేస్, ఆమె అయితే ఈ యాడ్కి పర్టికులర్గా ఖచ్చితంగా సూట్ సెట్ అవుతుంది, నా మాట విని ఒక్కసారి వాళ్ళతో మాట్లాడండి సార్ అని అంటూ ఉంటాడు. ఇక అలా అనగానే ఆ వ్యక్తి రాథోడ్ దగ్గరికి వెళ్ళి, సార్ ఆవిడ ఈ యాడ్కి బాగా సూట్ అవుతుంది సార్, ఆవిడని దయచేసి ఒప్పించండి సార్ అని అంటూ ఉంటాడు. ఇక రాథోడైతే అప్పుడు ఆమె చేయదయ్యా, ఆవిడకి ఇష్టం ఉండదు ఇలాంటివన్నీ అని చెప్తూ ఉంటాడు. లేదు సార్, ఒక్కసారి మా కోసం ప్రయత్నించండి అని అడుగుతూ ఉంటాడు. ఇక అలా అనగానే రాథోడ్ మిస్సమ్మ దగ్గరికి వెళ్ళి, మిస్సమ్మ ఈ యాడ్లో నిన్ను యాక్ట్ చేయమంటున్నారు, నువ్వైతే బాగా సెట్ అవుతావని అంటున్నారు, నువ్వంట చేయి మిస్సమ్మ అని అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే డైరెక్టర్ వాళ్ళు కూడా వచ్చి మేడం ప్లీజ్ మేడం చేయండి మేడం అని రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు. ఇక రాథోడ్ కూడా ప్లీజ్ మిస్ అమ్మ చెయ్యి, వాళ్ళంతలా అడుగుతున్నారు కదా అని అడుగుతూ ఉంటారు. ఇక వాళ్ళ మాటలకి ఒక్కసారిగా మిస్సమ్మ అయితే షాక్ అయిపోయి ఏం చేయాలో తెలియక సతమతమవుతూ ఉంటుంది. మరి మిస్సమ్మ చిత్రకి బదులుగా ఈ యాడ్లో యాక్ట్ చేస్తుందా లేదా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం.